వచ్చు. ఈ సిద్ధపాటు అనే దాంట్లో రెండు దశలు లేక రెండు కోణములు, రెండు డైమెన్షన్స్ ఉన్నాయి. ఒకటేమో తన్ను తానే సిద్ధపరచుకొనుట, ఇంకొకటి వేరొక వ్యక్తి ఈమెను సిద్ధపరచుట. తన్ను తానే సిద్ధపరచుకొనుట, వేరొక వ్యక్తి సిద్ధపరచుట. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయంలో ఈ వేరొక వ్యక్తి మనకు ప్రచ్ఛన్నంగా కనపడతాడు. ప్రచ్ఛన్నంగా అంటే కనబడకుండానే కనబడతాడు, మారు రూపంలో కనబడతాడు. ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం, మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణం తన భర్త కొరకు అలంకరింపబడిన
నూతనమైన తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి
పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి
పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని.
అలంకరింపబడిన పెండ్లి కుమార్తె. అలంకరింపబడిన అంటే ఎవరు ఇన్వాల్వ్ అయినారని అర్థం. ఇక్కడ కూడా బ్యూటీషియన్ ఉన్నాడు, ఎవరు ఒక ఆయన అయితే ఉన్నారు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనుక మనము యేసయ్య రాకడ కొరకు సిద్ధపడడంలో మన కృషి ఉంది, మన కృషి ఉంది, పరిశుద్ధాత్మ దేవుని కార్యం కూడా ఉంది. మనలో ఆత్మదేవుని కార్యం జరగాలి, మనము కూడా సహకరించాలి. అప్పుడే మనము గొర్రెపిల్ల భార్యగా సిద్ధపడగలుగుతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ మాటకొస్తే ఆ మాటకొస్తే అసలు రక్షణ జీవితం అంతా కూడా దేవుడు మనము కలిసి చేసే జాయింట్ వెంచర్, కలిసి సంయుక్తంగా నిర్వహించే ఒక బృహత్ కార్యమే మన రక్షణ. నేను సొంతగా చెబితే తప్పు, కానీ బైబిల్లో మనం చూద్దాం, దేవుడు ఏం చెబుతున్నాడో మనం చూద్దాం. దయచేసి మన పరిశుద్ధత, మనము పరిశుద్ధపరచబడుట అనేది ఎలా జరుగుతుందో మనం చూద్దాము. రెండవ తెస్సలోనిక పత్రిక రెండు పదమూడు చూడండి దయచేసి.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను,
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను, మీరు సత్యమును నమ్ముట వలనను మీరు రక్షణ పొందటం
మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను.
దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. మిమ్మల్ని ఎవరు పరిశుద్ధపరుస్తున్నారు? ఎవరు పరిశుద్ధపరుస్తూ ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మును పరిశుద్ధ పరుస్తూ ఉన్నాడు. అలాగే మరి మొదటి తెస్సలోనిక ఐదవ అధ్యాయము కూడా ఇరవై మూడో వచనంలో సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచును గాక.
సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక.
దేవుడే మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కానీ మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో చూడండి, ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను తన్ను తాను వాడు పవిత్రునిగా చేసుకున్నాడు.
ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా పవిత్రునిగా చేసుకొనును.
ఇప్పుడు దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడా? మనల్ని మనమే పరిశుద్ధపరచుకుంటున్నామా? చెప్పండి. రెండు ఆ రెండు వచనాలేమో రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం పదమూడు, మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై మూడు, అక్కడేమో దేవుడే మనలను పరిశుద్ధపరుస్తున్నాడు. ఈ మొదటి యోహాను మూడు మూడులో మనలను మనమే పరిశుద్ధపరచుకోవాలని వ్రాయబడి ఉంది. అలాగే ప్రకటన గ్రంథంలోనికి రండి, ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి.
తెలుపు చేసుకొనిరి.
ఎవరు ఉతికారంటే వీళ్ళ బట్టలు ఎవరు ఉతికారు? వాళ్ళే ఉతుక్కున్నారు. బట్టలు ఉతకడం అంటే వాళ్ళ బ్రతుకులు ఉతుక్కోవడం, వాళ్ళ స్వభావాన్ని ఉతుక్కోవడం, తమను తామే ఉతుక్కుంటున్నారు. కానీ దేవుడు ఉతుకుతాడని కొన్ని చోట్ల ఉంది, మనమే ఉతుక్కోవాలి మన బట్టలని కొన్ని చోట్ల ఉంది. కనుక అది బైబిలే, ఇది బైబిలే, అది పరిశుద్ధాత్మ స్వరమే, ఇది పరిశుద్ధాత్మ స్వరమే. దేవుడు పరిశుద్ధపరుస్తాడు అనడము పరిశుద్ధాత్మ ద్వారా రాయబడిన వచనమే. తన్ను తాను పరిశుద్ధపరచుకోవాలి అనేది కూడా పరిశుద్ధాత్మ దేవుడు రాసిన వచనమే. గనుక మనం ఏమని తీర్మానించాలంటే దేవుని కార్యము మన కృషి కూడా రెండు కలిస్తే తప్ప మన పరిశుద్ధీకరణ అనేది సంపూర్ణంగా జరగదు. దేవుడు పని చేస్తాడు, మనం కూడా పని చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, నాలుగైదేళ్ల పిల్లవాడు. వాళ్ళ అమ్మ వానికి మంచిగా శుభ్రంగా స్నానం చేసి తెల్లటి బట్టలు, మల్లె పువ్వులాగా ఇస్త్రీ చేసిన మంచి బట్టలు తొడిగి పంపిస్తే వాడు పోయి బురదలో పడొచ్చాడు అనుకోండి. అరే ఏంట్రా కొత్త బట్టలు తెల్ల బట్టలు ఇట్లా పాడు చేసుకున్నావురా అని వాడిని నాలుగు తిట్లు తిట్టి, ఇక అమ్మ కాబట్టి తప్పుతుందా మరి, అమ్మ కాబట్టి తిట్టినా ఒక దెబ్బ వేసినా ఆమె ఏం కొడుతుంది, సప్పిడి దెబ్బ ఊరికనే అట్ట అంటది. సరే మళ్ళీ స్నానం చేసి మళ్ళీ మరి శుభ్రంగా పౌడర్ వేసి మళ్ళీ కొత్త బట్టలు తొడిగి పంపిస్తే మళ్ళీ పోయి మళ్ళీ బురద గుంటలు దొర్లి మళ్ళీ వచ్చాడు అనుకో. ఇలాగ దినమంతా జరుగుతూ ఉంటే ఈమె స్నానం చేపియను, వాడేమో బురద గుంటలు దొరలను. ఇట్లా దినమంతా జరిగితే వాడు ఎప్పటికైనా శుభ్రం కాగలడా? కాగలడా? నెవర్. అమ్మ ఆమె కన్న తల్లి కాబట్టి ఓపికగా కడుగుతూ ఉంటుంది, కానీ వాడికి శుభ్రత అయితే రాదు. అలాగ దేవుని చేత కడుగబడే మనము మన ప్రయత్నము ద్వారా కూడా పరిశుద్ధంగా ఉండాలి. మన ప్రయత్నము దేవుని కృపాకార్యం రెండు కలిస్తేనే మన పరిశుద్ధత సంపూర్ణ సిద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గనుక రెండవ రాకడకు సిద్ధపాటు కూడా ఇంతే. ఆమె తన్ను తాను సిద్ధపరచుకుంది, ఇంకొక వ్యక్తి చేత అలంకరింపబడి ఉంది. అలంకరించిన వాడెవరంటే ఎస్తేరును హేగే సిద్ధపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు రిబ్కాకు నగలు ధరింపజేసి ఇస్సాకు దగ్గరికి తీసుకుపోయినట్టు ఎలియేజరు లేడు, ఎలియేజరు రిబ్కమ్మకు అన్ని నగలు పెట్టేసి ఇస్సాకు దగ్గర తీసుకెళ్ళాడు. ఎలియేజరు పరిశుద్ధాత్మకు సూచన, హేగే పరిశుద్ధాత్మకు సూచన. వాళ్ళు కాబోయే పెళ్లి కుమార్తెను నగలు పెట్టి అలంకరించి భర్త దగ్గరికి తీసుకెళ్ళారు. అలాగా ఈ లోక అరణ్యములో నుండి మనల్ని సిద్ధపరిచి అలంకరించి పరమ ఇస్సాకు దగ్గరికి మన ఎలియేజరు తీసుకెళ్తున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు అందుకే వచ్చాడు. సిద్ధపడిన సంఘం అంటే ఎవరంటే పరిశుద్ధాత్మ చేత అలంకరించబడిన సంఘం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందులో మన ప్రయత్నం కూడా కొంచెమైనా ఉంటుంది. ఒకసారి దేవుణ్ణి అడిగాను, మా ప్రయత్నం ఎందుకు పెట్టావయ్యా? మా ప్రయత్నం ఎందుకు పెట్టా? అవసరమా? మొత్తం నువ్వే చేసుకోవచ్చు కదా, మొత్తం నువ్వే చేసుకోవచ్చు కదా, మళ్ళీ మాకెందుకు అంటించావు కొంత? నీవే మమ్మల్ని క్షమించి కడిగి శుద్ధీకరించి బాగు చేసి సంపూర్ణులుగా చేసి తీసుకుపోయి పెళ్లి చేసుకో. కొంత పని మేము కూడా చేయాలని ఎందుకు పెట్టావు అని అడిగాను. అడిగితే అన్నాడు యేసయ్య, నేను ఊహించని సమాధానం చెప్పాడు. అంతా నేనే చేసుకుంటే న్యాయపీఠం ముందు నీకు బహుమానం దేనికి ఇవ్వాలరా అని అడిగాడు.
న్యాయపీఠము ముందు మీకు బహుమానం దేనికి ఇవ్వాలి? మీకు బహుమానం ఇవ్వాలంటే ఒక బహానా ఉండాలి, ఒక సాకు దొరకాలి. ఇదిగో నా కుమారుడా, నీవీలాగు సహకరించావు, ఈలాగు పరిశుద్ధంగా జీవించావు, పాపముతో పోరాడావు, సైతానుతో పోరాడావు, గనుక ఇదిగో నీకు బహుమానమని ఇవ్వడానికి నాకు సాకు కావాలి. లేకుంటే నిత్యత్వమంతా మీరు రక్షణలో ఉంటారు కానీ బహుమానాలు లేకుండా ఉంటారు. అది బాగుంటుందా నీకంటే? వద్దు ప్రభా, ఆ కొద్దిపాటి శ్రమ ఏదో మేము పడతాము, నీ సంకల్పములే న్యాయమైనవి, నువ్వేది చేసినా మా మేలు కొరకే చేస్తున్నావు తండ్రి, నీకు వందనాలని కన్నీరు గార్చి యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకున్నాను. ఆయన ఏది ఆలోచించినా మనకు లాభము కలగాలని ఆలోచిస్తాడు. ఆయనకు రూపాయి వస్తుందని కాదు, మనకు ఒక రూపాయి రావాలని ఆయన ఆలోచిస్తాడన్నమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై ఐదు శాతం ఆయనే ప్రయాసపడతాడు. ఒక ఐదు పర్సెంట్ మనకు కూడా అప్పగించాడు. సంఘము అనే కన్యకను కనడానికి, కట్టడానికి, నిర్మాణము చేసి సిద్ధపరచడానికి యేసయ్య సిలువలో శ్రమపడ్డాడా లేదా? శ్రమపడ్డాడు. అందులో కొదువ కొన్ని వదిలేశాడట. ఇదొక విడ్డూరం చూడండి. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కొలస్సీ ఒకటి ఇరవై నాలుగు.
ఇప్పుడు మీ కొరకు
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు నేను సంతోషించుచు.
సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు
ఆ అది గది సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో,
క్రీస్తు పాట్లలో కొదువైన వాటి యందు
అదేంటండి క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి, కొదువైన వాటి యందు.
నా వంతు.
మళ్ళీ ఇంకోటి డివిజన్ పెట్టాడు. సంఘమనే శరీరం కొరకు యేసు పడిన శ్రమలు, ఆ శ్రమల మూట అక్కడ ఉందనుకోండి. ఆ శ్రమలలో కొదువైనవి అట కొన్ని, అది ఇంకో పక్కన ఒక చిన్న మూట ఉంది. కొన్ని కొదువైనవి, కొన్ని ఆయన పడకుండా వదిలేశాడు. ఆ కొదువైన వాటిలో నా వంతు అన్నాడు. ఎవరి వంతు? పౌలు వంతు.
సంఘము కొరకు యేసయ్య పడ్డ శ్రమలలో ఆయన పడకుండా వదిలేసినవి కొన్ని ఉన్నాయి. అందులో నా వాటా నేను అనుభవిస్తున్నా. అంటే పౌలు వంతున్నది సంఘం అనే శ్రమల కొరకు పడవలసిన శ్రమల్లో, సంఘం అనే శరీరము కొరకు, సంఘం అనే వధువు కొరకు, సంఘం అనే పెళ్లి కూతురు కొరకు యేసయ్య పడాల్సిన శ్రమలలో కొన్ని ఆయన పక్కన పెట్టాడు. అందులో పౌలు వంతు పౌలు అనుభవించాడు. మరి నా వంతు నేను అనుభవించొద్దా? ఐజక్ జ్ఞానరాజు గారు తన వంతు తను అనుభవించొద్దా? ఇక్కడున్న దైవ సేవకులందరూ మీరు కొద్దిపాటే కావచ్చు, చిన్నగా చీమ తలకాయంత చీమ కాలంత కావచ్చు, కానీ కొంచెము పాటి శ్రమైనా మన వాటా మనం అనుభవించాలి. శ్రమలలో వాటా ఎందుకు పంచుకోవాలంటే, శ్రమలలో వాటా పంచుకుంటేనే రేపైన మహిమలో వాటా పంచుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది న్యాయమైన దేవుని తీర్పు, దేవుని నిర్ణయం. కాబట్టి జాయింట్ వెంచర్ అని అన్నా కదా నేను, కలిసే పని చేయటం, దేవుడు భక్తుడు కలిసి పని చేయటం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొత్తం మనమే చేసినా నడవదు, మొత్తం దేవుడేమో ఒక్కడే చేస్తే నడుస్తుంది, కానీ ఆయనకు అట్లా ఇష్టం లేదు. ఇంగ్లీష్లో చెప్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. We could not do all by ourselves and God would not do. We could not do and God would not do. మనకేమో చేయడం చేత కాదు, దేవునికేమో అలా ఒక్కడే చేయడం ఇష్టం లేదు. ఇద్దరు కలిసే చేయాలని ఆయన ఇష్టం. మనమేమో ఒక్కళ్ళని చేయడానికి మనకు చేత కాదు, చేతగాక ఆయన మీద ఆధారపడుతున్నాం. ఆయనేమో ఆయనకు చేతనవును, కానీ మరి నీకు జీతం ఇవ్వాలి కదా, కొంచెం నువ్వు కూడా చెయ్యి. కొంతమంది చిన్నపిల్లలు వాళ్ళ అమ్మ వంట చేస్తుంటే చేస్తుంటే నేను కూడా చేస్తా నేను కూడా చేస్తా అని వస్తారు. ఆయనకి ఏమీ రాదు వాళ్ళకి పాపం. కానీ చేయనీయకపోతే ఆడు ఏడుస్తారు, అరుస్తారు, మారం చేసి ఇక నాన్న యాగి చేసి నన్ను అంత గందరగోళం చేస్తారు. అందుకే వాళ్ళమ్మ చపాతీలు చేస్తుంటే ఇక చిన్న పీట ఆమెకి ఇచ్చి ఇంత చింత చిన్న పిండి ముద్ద ఇచ్చి ఓ బేలను కరేసి నువ్వు చేయమని చెప్తారన్నమాట. ఇంకా ఆమెకు వచ్చి రాంది చేస్తుంది. చేసినాక వాళ్ళమ్మ అది కూడా కాల్చాలి.
ఆమె అది కూడా కాల్చాల. తర్వాత అందరు చపాతీలు తినేటప్పుడు వాళ్ళ డాడీకి చెప్తుంది ఆమె, చిన్న పాప, డాడీ నేనే చేసిన చపాతీలు అని. ఆమె ఏం చేసింది, ఇంత చిన్నది, ఆయనకు ఒక ముక్కలకు కూడా కాదు అది. కానీ ఆమె ఫీలింగ్ అన్నమాట, నేను చేశా నేను చేశా నేను చేశా. ఆ ఫీలింగ్ మనకి ఇవ్వడానికి అత్యంత ప్రేమామయుడైన ప్రభు మనకు కూడా కొంత వాటా ఇస్తున్నాడు. మనము సిద్ధపడాలి, ఆయన సిద్ధపరచాలి. మనం పరిశుద్ధపరచుకోవాలి, ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. శ్రమలలో మన వాటా మనం అనుభవించాలి, ఆయన వాటా ఆయన అనుభవిస్తాడు. ఇది బైబిల్ సారం.